వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని అడిగారట, నాయనా, భూలోకంలో సమస్త జనులన్నీ కూడా నశింపబడుతున్నాయి. మేము చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువుల్లో రక్తమాంసాలని రాక్షసులందరూ కూడా ప్రవహిస్తున్నారు. అంటే ఎందుకమ్మా, ఏం జరిగిన విషయం ఏమిటని చెప్పి శ్రీ మహావిష్ణువు అడిగారట. నాయన, భూలోకంలో బలి చక్రవర్తి అనేటువంటి మహారాజు సమస్త భూభాండాన్ని జయించినటువంటి వాడై భూలోకంలో ఉన్నటువంటి స్థానాన్నంతటినీ 14 భూభాండాలన్నింటినీ కూడా ఆక్రమించాడయ్యా. చివరిగా మిగిలింది ఎక్కడైనా తెలుసుకున్నాడు. అలా తెలుసుకుని వైకుంఠంలో కనుక ఇంద్ర పదవి కనుక నీకు వస్తే దేవతలు కూడా నువ్వు అజమాయిషి చేయించయ్యా, దేవతలందరూ కూడా నీ వచ్చి దండం పెట్టాలి. ఇప్పుడే ఎవరైనా కానీ దేవాలయానికి ఈవో గారు వస్తున్నారనుకో ఏం చేస్తారు? అర్చకుడు ఎంత దేవుడికి పూజ చేసినా అయ్యో ఈవో గారు వస్తున్నారంట అని చెప్పి వారికి మర్యాదలు చేస్తారు. అలాగే ఆ బలి చక్రవర్తి కూడా ఆ ఇంద్ర పదవి దేవతలందరూ కూడా వచ్చి నా కాళ్ళకి నమస్కరించాలి అనేటువంటి కుతూహలతో గురువుగారిని శుక్రాచార్యని అడిగారట. ఏమంటే గురువుగారు, భూమంతా కూడా జయించేశాను, ఆ వైకుంఠం ఒక్కటే మిగిలిందండి, ఆ వైకుంఠం కూడా నా చేతిలోకి రావాలని నేనేం చేయాలి అంటే, నాయన దీన్ని కఠోర నియమ నిష్ఠలతో దీక్షతో ఆచరిస్తే నువ్వు తప్పక జయిస్తావయ్యా, దానికి ఒక మార్గం ఉంది అన్నాడట. ఆ మార్గం ఏమిటి గురువుగారు అన్నాడట. ఎవరు? బలి చక్రవర్తి. అప్పుడు అన్నాడట శుక్రాచార్య స్వామి, ఆయన ఒక గురువు. ఈ యొక్క సందర్భంలో చెప్తున్నాను వినండి, గురువు గారి మాట వినకపోవడం వల్ల ఏం జరుగుతుందో, వింటే ఏం జరుగుతుందో కూడా ఈ యొక్క చిన్న కథలోనే మీకు అర్థమవుతుంది. సరే, గురువు గారిని అడిగాడు, నాయన అప్పట్లో దశరథ మహారాజు చేశాడయ్యా అశ్వమేధ యజ్ఞాన్ని, అటువంటి 100 యజ్ఞాల ఫలితం ఒక అశ్వమేధ యజ్ఞం ద్వారా వస్తుంది. నీవు కనుక అశ్వమేధ యజ్ఞాన్ని చేస్తావా? అలా చేసినట్లయితే నీకు వైకుంఠంలో ఇంద్ర పదవి నీకు వస్తుందయ్యా అన్నాడట. సరే అండి గురువుగారు చేస్తాను అన్నాడట. అయ్యా తప్పకు, నీ వంశం రఘువంశం, ఆడిన మాట తప్పని వంశం, గుర్తుపెట్టుకో. ఎవరైతే నువ్వు యజ్ఞ సంకల్పం చేస్తావో, ఎవరైతే భగవతీ భిక్షాందేహి మాత అని నిన్ను అర్థించడానికి వస్తుంటారో వారు ఏదడిగినా కూడా నువ్వు ఇవ్వగలిగేటువంటి స్థితి నీకుంది. వారు అడిగింది అడిగినట్టుగా నీవు ఇవ్వాలి. అలా ఇవ్వలేకపోతే యజ్ఞ ఫలితం నీకు రాదయ్యా అని చెప్పాడట. సరే, గురువుగారు చెప్పిన మాట ఎందుకు విందాం, వినకపోవడం, సరే విందామని చెప్పి, సరే గురుగారు ఇంద్రపదవి వస్తే ఇవన్నీ మరలా పోయిందల్లా మళ్ళా సంపాదించుకోవచ్చు, ఖర్చు పెట్టే 1,00,000 రూపాయలు అయితే వచ్చేది రేపు పొద్దున ఇంద్రుడు అయితే కనుక 10 లక్షలు వస్తాయనుకున్నాడు. సరే, అశ్వమేధ యజ్ఞాన్ని చేస్తున్నాడు. వాడవాడలా చాటింపు వేశాడు. అసురులందరినీ కూడా తన ఆధీనంలోకి తీసుకున్నాడు. మునులు ఋషులు ఎవరు వచ్చినా కానీ వారు చేసిన యజ్ఞాల క్రతులన్నీ కూడా నాశనం చేయమని చెప్పాడు. వారు మాంసాన్ని పశుపక్షాలన్నింటినీ కూడా సంహరిస్తున్నారు. రక్త మాంసాన్ని యజ్ఞయాగాది క్రతువుల్లో వేస్తున్నారు. ఇదంతా కూడా దేవతలు చూస్తూ ఉన్నారు. ఆ నోట ఈ నోట పలికింది. మంచి అయితే పలకదు కానీ చెడు వెళ్తుంది త్వరగా. ఏమండి పలానా చోట దొంగలు పడ్డారంటే త్వరగా వెళ్ళిపోతుంది. ఏమండి వాళ్ళ ఇంట్లో చక్కగా దేవుడి కార్యక్రమం చేస్తున్నారంటే త్వరగా వెళ్ళదు. అలాగా ఆ నోట ఈ నోట పలికింది. సమస్త భూభాండం అంతా తెలిసింది. అందరూ కూడా ఇప్పుడంటే అమ్మ లైన్లో రండి దేవుని దర్శనం చేసుకోండి అంటే అప్పుడు లైన్ అనేటువంటి చెప్పక్కర్లా. దానం ఇస్తున్నాడంటే లైన్ ఎక్కడి వరకు ఉంటుంది అంటే ఊరి చివరి వరకు ఉంటుంది. వరుస క్రమంలో దానాన్ని తీసుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. సరే, అప్పట్లో అలా వరుస క్రమంలో వస్తున్నారు. ఈ యొక్క దానాలు చేస్తున్నాడు. చివరి ఘట్టానికి వచ్చింది ఏమిటి? అశ్వమేధ యజ్ఞం. దేవతలందరూ కూడా భయమేస్తుంది. ఒక్క అడుగులో వెళ్ళి వైకుంఠానికి వెళ్ళి విధంగా స్వామి చెప్తున్నాడు, ఇదయ్యా అందుకు గల కారణమయ్యా, మేము నీ దగ్గరికి వచ్చాం. మరి నీవు ఒక్కసారి వాడు గనక చివరి ఘట్టానికి వచ్చాడు, ఆ ఘట్టం పూర్తయిందనుకో, నీవు కూడా ఆయన దగ్గర పాదాల దగ్గరికి వెళ్ళి శరణం వేడాలయ్యా. నీవు కూడా పొద్దున్న లేస్తే కౌసల్య సుప్రజారాములు ఆయన పోయి నాయన బలిచక్రవర్తి అని చెప్పి నువ్వు ఆయన నమస్కరించాలి ఇందులో అయితే కనుక అని చెప్పి దేవతలు చెప్తే అప్పుడు ఆయన చెప్పాడట, పవిత్రానాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మనందరికీ తెలుసు కదా, ఎక్కడ ధర్మం నాలుగు పాదాలు తప్పుతాయో ఆ సమయం వస్తుందో అప్పుడు నేను వచ్చి మీకు అండగా నిలబడతాయా, మీకేం భయం లేదు, మీరు హాయిగా ఇంటికి వెళ్ళండి, మీ యొక్క స్థానానికి వెళ్ళి మీ యొక్క పనులన్నీ కూడా చేసుకోండి అన్నాడట. సరే, యాగం చివరి ఘట్టానికి వచ్చింది. చివరిలో బ్రాహ్మణోత్తములందరూ కూడా దానాలు చేస్తున్నాడు. బ్రాహ్మణోత్తమ దానం అంటే ఇప్పుడంటే మనం ఏం చేస్తాం, వచ్చి లోపలికి వచ్చి శరాలు దానం పెడితే అయ్యగారు రూపాయి కానుకేసి వెళ్తాం. అప్పట్లో దానం అంటే అది కాదు. చెప్తారు, చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుస్సాగరాలు అంటే 4 సముద్రాలు ఎంత పవిత్రతంగా ఉంటాయో, గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, గోవు ఎంత పవిత్రంగా ఉంటుందో బ్రాహ్మణుడు కూడా అంత పవిత్రంగా ఉంటాడట. అటువంటి బ్రాహ్మణుడికి ఏ దానం చేస్తారు? గోవును దానం చేస్తారు. అందుకే దశరథ మహారాజు సీతాదేవి యొక్క జనక మహారాజు సీతాదేవి యొక్క వివాహంలో దశరథ మహారాజు ఇంటికి సుమారుగా 5 లక్షల గోవుల్ని కట్నంగా ఇచ్చారట. మనకు రామాయణంలో చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి? గో సంపదే సంపద. గోవు ద్వారా వచ్చేటువంటి పాల ద్వారా ఉన్నటువంటి గ్రామంలో ప్రజలు పాలు పెరుగుతూ ప్రజలు సమృద్ధిగా ఆహారాలు స్వీకరిస్తే వచ్చేటువంటి ఘృతం నెయ్యితో యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు. అందుకుగాను గోదానాన్ని చేస్తారు. అటువంటి గోదానాలు చేస్తున్నారట. అలాగే వరుస క్రమంలో స్వామివారి సమయం అయింది. వచ్చేటువంటి సమయం ఎలా వచ్చారు?
అష్టవర్ష అంటే 8 ఏళ్ల బాలుడి రూపంలో చక్కగా ఆయనే వామనమూర్తి అంటాం కదా మనం, ఆయన శ్రీ మహావిష్ణువు చక్కగా అప్పుడే ఉపనయనాన్ని స్వీకరించి ఈ యొక్క ఉపనయన ఆశ్రమాన్ని బ్రహ్మచర్యాన్ని స్వీకరించి పంచశక్తులు ధరించి ఒక చేతిలో గొడుగుని, ఒక చేతిలో కమండలాన్ని, చంకలో దర్భాసనాన్ని, కాళ్ళకి చెక్క చెప్పులు అంటాం, పాము గోళ్ళు అంటాం, వాటిని ధరించి నడుచుకుంటూ వస్తున్నాడట. వరుస క్రమంలో చూస్తున్నాడు, ఎంతమంది ఉన్నారు, వీరందరూ దానం చేస్తే నాకు ఇంద్ర పదవి వచ్చేస్తుంది అనుకున్నాడు. చివరిగా ఉన్నాడట ఎవరు? శ్రీ మహావిష్ణువు వామనమూర్తిగా. సరే చూశాడు, ఆ వామనమూర్తిగా ఉన్నటువంటి బాలుడు వచ్చాడు. ఆయన చూసి నవ్వుతున్నాడు, ఏమిటయ్యా, ఏమిటి బాలక, నీకు కూడా ఏమైనా కావాలా ఏమిటి అన్నాడట. వచ్చింది ఎవరో గురువు గారిని శుక్రాచార్యుడు గమనించాడు. ఆ తేజస్సు, ఆ యొక్క రూపం, ఆ లావణ్యం ఎవరికి ఉంటుంది? శ్రీ మహావిష్ణువు తప్ప అని చెప్పి ఒక్కసారి చేయబట్టుకుని వెనక్కి లాగాడట. లాగ్గా, నాయనా బలి, ఎవడొచ్చాడు అనుకుంటున్నా? సాక్షాత్ శ్రీ మహావిష్ణువయ్యా, చిన్న పిల్లాడి రూపంలో వచ్చాడు, ఏదైనా వరమిస్తామో తస్మాత్ జాగ్రత్త అన్నాడట. పర్వాలేదులేండి గురువు గారు, శ్రీ మహావిష్ణు అయితే. కాదు కాదు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, ఆగు, ఇక్కడే ఉండు, నేను చూస్తాను ఆ సంగతి అన్నాడట. లేదు లేదు గురుగారు, నేను వెళ్తాను అన్నాడట. సరే గురువుగారు మాట అన్నాడట. సరే గురువుగారు, వచ్చింది శ్రీ మహావిష్ణువే అనుకుందాం, నేనేమన్నా దానం ఇస్తాననే కన్నది, దానం ఇచ్చేవాడు చెయ్యి ఎక్కడ ఉంటుందండి? పైన ఉంటుంది. దానం తీసుకునేవాడు చెయ్యి ఎక్కడ ఉంటుందండి? కింద ఉంటుంది. అంటే శ్రీ మహావిష్ణువు అంతటి వాడికే దానిస్తే నా జన్మ సార్థకత అవుతుంది లేని గురువుగారు అనుకున్నాడు. సరే వెళ్ళాడు. నాన్న ఏం కావాలి నీకు అని అడిగాడట. ఏమయ్యా, నన్ను చూసావు కదా, నా చంకలో ఉన్న దర్భాసనం ఉంది కదా, ఆ దర్భాసనం వేసుకుని కూర్చుని తపస్సు చేసుకోవడానికి, జపం చేసుకోవడానికి 3 అడుగులు భూమి కావాలయ్యా అని అడిగాడట. సరే ఓన్లే లేత గోనపాకుల్లో ఉన్న నీ పాదాలు, సరేలే ఇద్దామని అని చెప్పాడట. గురువుగారు ఎంత చెప్తున్నా మాట వినట్లేదు, ఆగరా నాయన అంటున్నా వెంటనే. అంటే గురువుగారి మాట వినకపోతే ఏం జరుగుతుందో ఇక్కడ తెలుస్తుంది. సరే గురువుగారి శిష్యుడు బలిచక్రవర్తి ఇంతటి కష్టాలు అనిపిస్తున్నాడని చూడలేక గురుగారు ఆడి విన్నా వినకపోయినా నేను నా వంతు సహాయం చేద్దామని చెప్పి ఒక పురుగుగా మారాడు. ఏమిటి? కుమ్మర పురుగుగా మారి సరే దారత్వం చేయనాయన అన్నాడట. సరే శుక్రాచార్యుడు యొక్క కమండలం ఏదైతే ఉందో వచ్చేటువంటి రంధ్రంలోకి శుక్రాచార్యుడు పురుగు రూపంలో వెళ్ళి దూరాడట. నీళ్ళు రావట్లేదు. ఇప్పుడైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి పలానా వాళ్ళు పలానా వాళ్ళ పేరు మీద సంతకాలు పెడితే కానీ మనకి మన దారాదత్తం కాదు. అప్పట్లో ఏం లేదు, నీకు ఇస్తున్నాను ఒక నీళ్ళతో అక్షతలతో దార వదిలితే అది నీ స్వార్జితం. అలాగా సరే వస్తున్నటువంటి జలధారలకి అడ్డుపడ్డాడట. సర్వాంతర్యామి ఆయనకి తెలియదా లోపల దూరిందేవరో. ఆ దర్భాసనం నుంచి రెండు దర్భపుల్లో తీసి శుక్రాచార్యుడి నేత్రాన్ని పొడిచాడట. పొడవగానే శుక్రాచార్యుడు కళ్ళు కనిపించగా పక్కకి తప్పుకొనగా ఆ ధార ఆ గంగాజలం స్వామివారి యొక్క ఆ బలిచక్రవర్తి చేతిలోంచి నేరుగా స్వామి చేతిలోకి పడిందట. సరే స్వామి చేతిలోకి పడింది కదా, ఏనాయనా మరి వెళ్ళి కొలుచుకోమంటావా అన్నాడట. సరే ఎక్కడైనా కొలుచుకుంటాడేమో వెళ్ళి అనుకున్నాడు. ఒక్కసారిగా సరే నాయనైతే ఆడిన మాట తప్పవుగా, ఆడిన మాట తప్పని వంశం మాది రఘువంశం నాయన అన్నాడట.
సరే అయితే ముందు కొలుస్తారన్నమాట. అతల వితల సుతల తల హతల రసాతల మహాతల పాతాళాఖ్య మధోభాగే. ఈ యొక్క భూమికి కింద ఉన్నటువంటి 7 లోకాలను ఒక పాదంతో కొలిచాడట. మరి రెండో పాదం కొలవమంటావు నాయన? గురువునైనా గురువుగారు చెప్పారు, మాట వినలేదు, శిక్ష అనుభవించాలిగా, కొలువు అన్నాట. భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకాక షణ్లోకానా మూర్ధభాగే. ఈ యొక్క మూర్ధంలో ఉన్నటువంటి భూమికి పైన ఉన్నటువంటి 7 లోకాన్ని రెండో పాదంతో కొలిచేశాడట. అయిపోయింది. 14 భూమాండాన్ని 2 అడుగులతో కొలిచేశాడు. కొలిస్తే నాయన నువ్వు ఇచ్చావు కదా, ఆడిన మాట తప్పనన్నావు, మూడో అడుగుంది ఇంకా ఎక్కడ ఏమంటావు అని అడిగాడట. అప్పుడు ఆ పాతాళ లోకంలో ఉన్నటువంటి పాదాన్ని తీసి, నాయన అహంకారంతో ఈ దేహమంతా కూడా అహంకారం నిండి ఉన్నది, కాబట్టి ఈ అహంకారం ఎక్కడ ఉంటుందయ్యా మనిషికి? శిరస్సు ఉంటుంది. కాబట్టి నీ పాదాన్ని నా శిరస్సు మీద మోపి నా అహంకారాన్ని కడిగే నాయన అని చెప్పాడట. అప్పుడు ఆ పాతాళ లోకంలో ఉన్నటువంటి పాదాన్ని ఎప్పుడైతే తీసి బలి యొక్క శిరస్సు మీద స్వామి పెట్టాడో, పరుగు పరుగున వచ్చి సమస్త దేవతలందరూ కూడా, బ్రహ్మ దేవతలందరూ కూడా వచ్చి ఆ బ్రహ్మగారి యొక్క కమండలంలో ఉన్నటువంటి సమస్త నదీ జలాలతో స్వామివారి పాదాన్ని కడిగారట. అప్పుడు మొదలైంది ఏమిటి? బ్రహ్మ కడిగిన పాదం, బ్రహ్మ ముదాడిన పాదము. అటువంటి బ్రహ్మ కడిగిన పాదాన్ని చూడండి. అంటే ఇంత కథ చెప్పాను, దాని అర్థం ఏం తెలుసుకోవాలి మనం? అహంకారం. ఒక్క నిమిషం నాన్న. అహంకారం అనేటువంటిది ఏ మానవుడికి తలకెక్కకూడదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. భగవత్ కార్యంలో ఏమండి, పీటల మీద కూర్చున్న దంపతులు అయ్యగారు పాదాలు కడుగుతున్నారు, వాళ్ళకే పుణ్యం వచ్చేస్తుంది అనుకోవడం తప్పు. ఎందుకంటే అయ్యగారి యొక్క ధర్మం ఏమిటి? భగవంతుణ్ణి భక్తుడికి అనుసంధానం చేయడం. భగవంతుడి యొక్క అలంకారం, అయ్యగారు చాలా బాగా చేశారండి అలంకారం అంటే ఆయన రూపాయి కాలని ఎక్కర్లా, కానీ మనసులో ఏంటి, నేను చేసిన అలంకారాన్ని చూసి చాలా బాగుందన్నారని చెప్పి ఆయన ఆనందపడతాడు. ఆయన ఆనందపడితే స్వామి ఆనందపడతాడు. అంటే భగవంతుడి యొక్క పాదసేవ చేసుకున్నటువంటి అర్చకుడికి నిరంతరం సంవత్సరం కాలం పాటు నిత్యం స్వామివారి పాదాల దగ్గర కూర్చుని అష్టోత్తరాలు, సహస్రనామాలు, కళ్యాణాలు చేసే భగవంతుడు ఇచ్చినటువంటి సేవగా చేస్తున్నటువంటి అర్చకుడికి ఎంత పుణ్యం వస్తుందో, ఆయనతో పాటు ఈ కళ్యాణాన్ని చూసిన, మంత్రాన్ని విన్న, ఆ యొక్క కళ్యాణానికి ఈ యొక్క సంభారాన్ని సమకూర్చిన అందరికీ ఫలితం వస్తుంది. వారికి అమ్మ దగ్గర కూర్చున్నారు, ఆయనకి గుమ్మడికాయ అంత పుణ్యం వస్తుంది, మేము దూరంగా కూర్చున్నాం ఒక్కంత పుణ్యం వస్తుంది లేదా కొబ్బరికాయ అంత పుణ్యం వస్తుంది అనుకోవడం తప్పు. అందరికీ సమఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఎవరు బాగున్నా బాగున్నా, ఎవరు వచ్చినా రాకపోయినా పంతులు గారు అయ్యగారు ఏం చెప్తారు? అర్చక స్వామి చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఎవరు చెప్తారు?